హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో కాలీఫ్లవర్తో చాలా సింపుల్గా చాలా tasty గా పలావ్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. నేను చేసే ఈ ప్రాసెస్లో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో కాలీఫ్లవర్తో పలావ్ చేసుకున్నట్టయితే చాలా చాలా tasty గా ఉంటుంది. ఇది చాలా సింపుల్గా తయారు చేసి పిల్లలకు లంచ్ బాక్స్లో కూడా పెట్టవచ్చు. ఇప్పుడు కాలీఫ్లవర్తో tasty గా పలావ్ ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా చిన్న సైజులో ఉండే కాలీఫ్లవర్ ఒకటి తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఈ సైజులో ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. కాలీఫ్లవర్ కాడలు తీసివేసి ఇప్పుడు చూపిస్తున్న విధంగా కాలీఫ్లవర్ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకుని వాటర్లో వేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. అలాగే రెండు పండిన మీడియం సైజులో ఉండే టమాటాలను తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే స్పైసీకి సరిపడా పచ్చిమిర్చి చీలికలు, సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, చిన్న ఉల్లిపాయలు, కరివేపాకు, బిర్యానీ ఆకు, అలాగే హోల్ గరం మసాలా తీసుకోవాలి. రెండు స్పూన్ల దాకా జీడిపప్పు తీసుకోవాలి. ముందుగా గ్లాసున్నర దాకా బియ్యం తీసుకుని నీళ్లు పోసి కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని అందులో రెండున్నర స్పూన్ల దాకా నూనె పోసుకోవాలి. నూనె బాగా హీట్ అయిన తర్వాత ఇందులో హోల్ గరం మసాలాలు, రెండు స్పూన్లు జీడిపప్పు, ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు, అలాగే హాఫ్గా కట్ చేసుకున్న బిర్యానీ ఆకు, చిన్న ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసుకుని వేగించుకోవాలి. వీటిని రెండు మూడు నిమిషాల పాటు ఆయిల్లో వేగించుకున్న తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. ఈ ఆయిల్లో ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇందులో ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ దాకా వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుని వీటిని కూడా రెండు మూడు నిమిషాల పాటు ఆయిల్లో బాగా వేగించుకోవాలి. అల్లం వెల్లుల్లి టమాటా ముక్కలు పచ్చిదనం పోయి ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. రెండు స్పూన్ల దాకా కారం వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ దాకా పలావ్ మసాలా పొడి వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ ముక్కలకు బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుని రెండు నిమిషాల పాటు ఆయిల్లో వేగించుకోవాలి. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకోవాలి. బియ్యం వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని మరో రెండు నిమిషాల పాటు ఈ బియ్యాన్ని కూడా ఆయిల్లో వేగించుకోవాలి.
రెండు నిమిషాలు బియ్యం ఆయిల్లో వేగిన తర్వాత ఇందులో గ్లాసున్నర బియ్యానికి మూడు గ్లాసుల దాకా వాటర్ పోసుకోవాలి. గ్లాసున్నర బియ్యానికి మూడు గ్లాసుల దాకా ఈ కొలతలతో వాటర్ పోసుకున్నట్టయితే ఈ కాలీఫ్లవర్ పలావ్ పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి గరిటెతో కలుపుకుని ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసినట్టయితే ఎంతో tasty గా ఉండే కాలీఫ్లవర్ పలావ్ రెడీ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.